అసలు ఇండస్ట్రీలో మీరు యాక్ట్ చేసిందంతా ఒక ఎత్తు అయితే, హెవీ టాలెంటెడ్ అంటే వీళ్ళకి అసలు వీళ్ళని ఏమనాలో కూడా నాకు తెలియదు. వీళ్ళతో అంటే వీళ్ళని కంపేర్ చేయాలంటే మనకి వర్డ్స్ కూడా సరిపోవు. వీళ్ళకున్న డైరెక్షన్ నాలెడ్జ్ కానివ్వండి, ఆ మీలాంటి ఆర్టిస్టుల దగ్గర నుంచి వాళ్ళకి ఏది కావాలో అది లాక్కునే ప్రయత్నం కూడా చేస్తారు. తీసుకోవడం కూడా కాదు, కంప్లీట్గా లాక్కుంటారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి మీ దగ్గర దొరికేలా చేస్తారు.
అయ్యో
అసలు ఇలాంటి వాళ్ళతో మీరు వర్క్ చేయడం, ఇలాంటి వాళ్ళతో మీరు అసోసియేట్ అయ్యి వీళ్ళందరితో మీరు ఒక క్లోజ్ బాండింగ్ మెయింటైన్ చేయడం, అటు రాజమౌళి గారు కానివ్వండి, ఇటు కృష్ణవంశీ గారు కానివ్వండి, అండ్ క్రిష్ గారు కానివ్వండి.
క్రిష్ గారు,
అంటే క్రిష్ గారికి మీరు ఆయన డెబ్యూ ఫిలిం అది గమ్యం అనేది.
అవును అవును
సో ఇలాంటివన్నీ చేయడం అండ్ కానీ ఇంత మంచి మంచి క్యారెక్టర్స్ చేసిన సీరియల్స్లో ఉన్నంత గుర్తింపు మీకు ఎందుకు సినిమాల్లో రాలేదు?
అవును అవును you are right, you are right, absolutely right. No answer for that. నేనే నేనేమో ప్రతి క్యారెక్టర్కి నా శక్తి మేరకు చేశాను, మంచి మార్కులతోనే పాస్ అయ్యాను ఫీలింగ్ నాకైతే ఉంది. బట్ ఫేట్, డెస్టినీ, నాకు సీరియల్స్లో వచ్చినంత గుర్తింపు సినిమా ఇండస్ట్రీలో రాలేదని చెప్పుకోవాలి టు బి ఫ్రాంక్. బట్ భార్య గారు బాగా చేశారు అంటారు తప్ప, బట్ కెరీర్ పరంగా నాకు పెద్ద బూస్ట్ అయితే రాలేదు. ఫ్యాక్ట్.
ఎప్పుడైనా డిసప్పాయింట్ అనిపిస్తుందా హరి గారు? ఎందుకంటే ప్రాణం పెట్టి చేస్తారు మీరు సినిమాలో ప్రతి క్యారెక్టర్. అంటే మీకు ఆ డైరెక్టర్ రోల్ ఇచ్చేటప్పుడు కూడా మేబీ మీకోసం అన్నట్టే ఒక క్యారెక్టర్ డిజైన్ చేసి ఇస్తారు. అలాంటి క్యారెక్టర్స్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారు. న్యాయం చేసిన తర్వాత కూడా ఇంకా మంచి క్యారెక్టర్స్ పడితే బాగుంటుంది, ఇంకా ఇంత గుర్తింపు వస్తే బాగుంటుంది అని చెప్పి ఎప్పుడైనా డిసప్పాయింట్ అయిన సందర్భాలు ఉన్నాయా?
డిసప్పాయింట్ అవ్వడం ఏంటి, అసలు పారిపోయిన ఇండస్ట్రీ నుంచి.
ఎందుకు?
ఎప్పుడు ninety four I left the industry ఫ్రస్ట్రేషన్తోనే. అంటే మనకు కలవట్లేదు, సంభవ్ ఎక్కడో మనకి అంత అదృష్టం లేదు. అప్పటికి ఏంది, చిరంజీవి గారితో బోల్డెన్ సినిమాలు చేస్తున్నాను, నాయకురాల్లో వన్ ఆఫ్ the హీరోగా చేస్తున్నాను. ఇంత చేసినా కూడా మనకి అనుకున్న గుర్తింపు రావట్లేదు అనేసి I got frustrated and left the industry.
గుర్తింపు రాలేదు.
మనం పనికిరాము ఇండస్ట్రీకి, మనం పనికిరాము అని టోటల్గా అసలు ఇండస్ట్రీ మొహం కూడా చూడకుండా ఐదేళ్ల పాటు ఉండిపోయాను.
ఏం చేశారు ఐదేళ్ళు?
నెల్లూరు మా సొంతూరు వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయి మా మా మామగారిది, మా బావమరుదులు వాళ్ళందరూ ట్రక్ బిజినెస్ ఉంది, అంటే లారీలు ట్రాన్స్పోర్టేషన్. సో నేను కూడా వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్లో దిగిపోయాను. నాకు అసలు ఏమి తెలియదు, ట్రాన్స్పోర్టేషన్ తెలియదు. అంటే వెళ్ళిపోవాలి, ఈ ఇండస్ట్రీలో ఉండకూడదు అన్న ఫ్రస్ట్రేషన్తో వెళ్ళిపోయాను. ఆడు ఏం చేయాలో తెలియక సరే ఇంట్లో వాళ్ళందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దామని నేను కూడా
ఏదో ఒకటి చేయాలి అంటే ఒక రకంగా ఇలా అడగొచ్చా, బ్రతుకు తెరువు కోసం చేశారు అంతే.
భార్య బా అంతే, ఇంకేం చేయాలి, గమ్ముగా ఉండలేం కదా, అందుకని ఏం చేద్దాము ఉన్నారు కదా అని లారీ వ్యాపారంలో దిగాను.
ఫ్యామిలీ, వైఫ్, పిల్లలు.
అక్కడ నాకు అసలు జీరో నాలెడ్జ్, దాంతో మొత్తం లాస్, పెట్టిన డబ్బులు పోయినాయి, నగలు పోయినాయి, అన్నీ పోయినాయి, ఇంకా అప్పులు మిగిలాయి.
అయ్యో,
ఇంకా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి కదా అంటారు కదా అని
వెతుక్కోవాలి.
చెన్నై నగరాన్ని విడిచిపెట్టి భాగ్యనగరానికి <laughs> మొదలెట్టాం. అది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది జనవరి అనుకుంటాను.
మళ్ళీ మన్ హ్మ్.
బావగారు బాగున్నారా మూవీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది.
హ్మ్.
అప్పుడు మళ్ళా మా కజిన్స్ ఆఫీస్కి వచ్చి వాళ్ళతో పాటు ఉండి ఆ సినిమా ప్రమోషన్ అప్పుడు అంతా ఉన్నాను.
సో ఇండస్ట్రీలో ఉన్నారు, బ్యాక్గ్రౌండ్ ఉంది.
మా రిలేషన్స్ అంతా ఉన్నారు.
హ్మ్.
బట్ నాకు మొహమాటం
సార్ ఇక్కడ ఎంత రిలేషన్స్ ఉన్నా ఏదున్నా కానీ ఒక ఇంట్రడ్యూస్ చేయడం వరకే వాళ్ళు చేయగలరు, అంతకుమించి వాళ్ళు ఏం చేయలేరు.
మనం అంతే అంతే డెఫినెట్గా
ఎవరి కష్టం వాళ్ళదే ఇక్కడ. అది ఈవెన్ నెపో కిడ్స్కైనా తప్పదు కదా, ఎవరి కష్టం వాళ్ళదే.
అంతే అంతే. ఎగ్జాంపుల్స్ మనం బోల్డంత మంది లైఫ్ చూసాం కదా.
బోల్డ్ అంతమంది
ఇప్పుడు దాసనారాయణరావు గారు వందల మందిని తీసుకొచ్చాడు ఇండస్ట్రీకి, వందల మందిని తీసుకొచ్చాడు.
నాకు కూడా అదే.
కానీ అనుకున్నంతగా తను మనుషుల్ని తీసుకురాలేకపోయారు.
ఎస్ ఎస్ అంటే సార్ it happens.
అలాగా అంతే.
అంటే ఎంతో మంది ఇప్పుడు దాసనారాయణ గారి పేరు చెప్పి ఎంతో మంది చెప్తూ ఉంటారు, టాలెంట్ ఉంది అంటే ఆయన వదిలిపెట్టరు, వాళ్ళల్లో వాళ్ళని ఒక స్టేజ్కి తెచ్చే వరకు అని.
అవును
కాకపోతే కొన్ని అంతే, కొన్ని కుదరవు అంతే, కొన్ని కుదురుతాయి.
అంతే అంతే. ఇప్పుడు అదే నాకు చిన్న సాటిస్ఫాక్షన్ ఏంటంటే సీరియల్స్కి వచ్చాక, ఒకప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు దాసనారాయణరావు ఇంటి చుట్టూ తిరిగేవాడిని అండి నేను. ఆడ పెద్ద ఆఫీసు, ఈ కొస నుంచి ఆ కొస వరకు కుర్చీలు వేసి ఉంటారు.
ఉమ్,
ఆ కుర్చీల్లో మనం కూడా పోయి కూర్చుంటే ఇలా ఉండేవాళ్ళం. అలాంటి రోజులు చూశాను.
ఉమ్,
బట్ I couldn't get ఏమైనా స్మాలెస్ట్ రోల్.
ఉమ్.
ఎంత ట్రై చేసినా నాకు చిన్న వేషం కూడా దొరకలేదు దొరకలేదు.
వర్కౌట్ అవ్వలేదు.
అలాంటిది ఆయన కంపెనీ ఇక్కడ సీరియల్స్ చేసేటప్పుడు అభిషేకం చేస్తున్నారు.
ఉమ్,
కోటారెడ్డి గారు డైరెక్టర్.
ఉమ్,
ఒకసారి ఫోన్ చేసి, హరిగారు మన సీరియల్లో ఒక చిన్న వేషం వచ్చింది, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్, మీరైతే బాగా చేస్తారు, కానీ బట్ ఎక్కువ స్కోప్ లేదు క్యారెక్టర్కి, త్రీ డేస్ వర్కే ఉంటుంది, ఖాళీగా ఉంటే సరదా చేయొచ్చు కదా అని అన్నాడు.
ఉమ్,
భలే వాళ్ళు సార్, ఇంత పెద్ద కంపెనీ, అందులో దాసనారాయణ గారి కంపెనీ అంటే చాలా ఇది కదా, పర్లేదు సార్ అందులో మీరు అడిగినప్పుడు అని నేను ఎంటర్ అయ్యాను. సో ఈ ఈ ఈ చిన్న క్యారెక్టర్లో ఏదో చేయాలి మనం అని ఏదో సంథింగ్ ఆలోచించి ఆలోచించి లక్కీగా మన మంచి డైరెక్టర్ ఉన్నాడు ఆ సమయంలో.
ఉమ్.
లక్కీగా నా టైం బాగుండి ఆయన టేబుల్ మీద ఆ క్యారెక్టర్ చూశారు ఆయన. అరే ఈ అబ్బాయి ఎవరు చాలా బాగా చేస్తున్నాడు అని వెంటనే కొమ్మనాపల్లి గణపతి గారు గణపతి గారిని పిలిపించి స్క్రీన్ ప్లే రైటర్ ఆయన, ఏమయ్యా ఈ క్యారెక్టర్ నువ్వు ఎంత పెంచగలవు, ఎలా పెంచగలవు నాకు తెలీదు, మ్యాక్సిమం పెంచేసి ఈ అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు అని అంటే.
వావ్.
తర్వాత గణపతి గారు కనిపించి, ఏంటయ్యా గురువుగారు అంత ఇష్టపడుతున్నాడు నీ క్యారెక్టరు, ఇంత పెంచామంటున్నాడు అది ఇది అన్నాడు. సో మూడు రోజులు కాస్త ఇంత పెద్ద క్యారెక్టర్ అయ్యి కూర్చునింది అది. తర్వాత అంతేకాకుండా ఎక్కడెక్కడ మా ఫంక్షన్స్లో ఎప్పుడన్నా కలిసినప్పుడు, ఏమయ్యా వెరీ గుడ్ యాక్టర్ అయ్యా నువ్వు, వెరీ గుడ్ యాక్టర్, బ్రహ్మాండం అని ఎన్నిసార్లు మెచ్చుకునేవారు. నిజంగా అసలు అంతకంటే ఆస్కార్ అవార్డే ఉంటుందండి అంత పెద్ద డైరెక్టరు,
అన్నగారు లాంటి వాళ్ళని డైరెక్ట్ చేసిన అంత పెద్ద డైరెక్టర్ మిమ్మల్ని, ఆ, మిమ్మల్ని పట్టుకొని అంతమంది ముందులో.
పెద్ద డైరెక్టరు ఆయన దగ్గర చిన్న ఒకసారి కాదు ఒకసారి కాదు ఎక్కడ ఏ ఫంక్షన్లో కల్పించినా వెరీ గుడ్ యాక్టర్ ఆయన అని.
హ్మ్. <chuckles>
నిజంగా అసలు నిజంగా ఆస్కార్ అవార్డు కంటే మించిన అప్రిసియేషన్.
అదే కదా! ఒక రామ ఒక రామారావు గారు, ఒక నాగేశ్వరరావు గారు ఎంతమందిని ఎంతమందిని డైరెక్ట్ చేసుంటారాయన. ఇంతమందిని చేసిన ఆయన <chuckles> మిమ్మల్ని అంత పొగడ్డం అంటే అసలు మీకు లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ అది.
అచీవ్మెంట్ అండి, Achievement achievement.
అవును. Really Hari గారు. అంటే కొన్ని కొన్ని వినడానికి ఆహ్, మనుషులు లేకపోయినా గానీ మెమోరీస్ అట్లా ఉండిపోతాయి హార్ట్‌లో.
అవును అవును, నిజం నిజం.
ఆహ్, బ్రెయిన్‌లో ఉండడం వేరు. కానీ హార్ట్‌లో ఉన్నప్పుడే కదా మనం తలుచుకుంటే ఆ గ్లో అనేది మన మొహం మీద కనబడుతూ ఉంటుంది.
అవును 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 అవును.
సో, ఇప్పుడు దాసరి నారాయణరావు గారి గురించి మాట్లాడినప్పుడు నేను మీ మొహంలో ఆ స్పార్కే చ మీ కళ్ళలో ఆ స్పార్కే చూసాను. రియల్లీ అండి. ఎన్నో దాటొచ్చారు. ఎన్నో చూసొచ్చారు. ఆహ్, మళ్ళీ ఇప్పుడు ఆహ్, సీరియల్స్‌లోకొచ్చేసరికి డెఫినిట్‌గా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం.
యా
ఆహ్, అదే మూడు రోజులు ఆ మూడు రోజులకి ఏం చేస్తాంలెండి, నేను బిజీ ఆర్టిస్ట్‌ని నాకు అవ్వదులెండి అని మీరు ఆ రోజు అనుకోని ఉండుంటే ఆ సీరియల్‌లో మీకంటూ అంత మంచి గుర్తింపు వచ్చుండేది కాదు. కానీ మీరు అదేది లేకుండా హ్యాపీగా వెళ్ళి ఆ మూడు రోజుల క్యారెక్టర్ అంత పెద్ద బ్యానర్ చేద్దామని వెళ్ళడం, మీరు ఆయన దృష్టిలో పడడం, మీ క్యారెక్టర్‌ని అమాంతంగా పెంచడం అసలు ఎంత పెద్ద విషయం అండి అది.
అవును అవును అవును. అవును అవును.
వినడానికి కూడా ఎంత బాగుంది. అండ్ సార్ ఏంటి ఇప్పుడు నాకు ఈ రెండింటికి డిఫరెన్స్ చెప్పండి.
<laughs>
అంటే ఎక్కువసేపు నేను మిమ్మల్ని విసిగించను.
పర్లేదు.
అటు సీరియల్స్ ఇటు సినిమాలు రెండూ చేస్తున్నారు. ఆహ్, ఎక్కడ మీరు కంఫర్టబుల్‌గా ఉన్నారు?
నిజాయితీకి చెప్పమంటారా, సీరియల్స్ చాలా కంఫర్ట్గా ఉన్నానండి.
సూపర్.
ఎందుకనంటే డబ్బు తక్కువే కావచ్చు, ఇక్కడ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుందండి. ఈ మాట అంటే కొంతమంది బాధపడతారేమో, <laughs> నిజం నిజమే నిజం నిజమే.
లేదు సార్. నిజమే. నిజమే.
ఎందుకంటే ఇక్కడ ఆప్యాయతలు ఉంటాయండి ఇప్పటికి స్టిల్. అంటే ఇంకా ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఏమన్నా భవిష్యత్తులో వేరే వేరే ఎంటర్ అయిపోతే మనం చెప్పలేం, కానీ ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల ఎలాంటి ఎలాంటివి ఎంటర్ కావట్లా, అందువల్ల సో కంఫర్టబుల్ here.
మాక్సిమం ఉండదులే సార్. హ్మ్.
తర్వాత ఈ అఫెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. అంటే సక్సెస్ ఉన్నవాడిని మాత్రమే గౌరవించడము, సక్సెస్ లేని వాడిని చిన్న చూపు చూడడము, ఇట్లాంటి ఆ బయాస్ ఉండవండి. ఆ డిఫరెన్సెస్ ఏమి ఉండవు. లేదు ఆ వీడు పెద్ద కారులో వస్తే ఓ లోపలేమో అప్పుడు దాకా తిట్టుకుంటూ ఉంటారు, అది దాన్ని మాట్లాడుతుంటారు, రాగానే అలా చేసి ఓ అని చెప్పి లేనిపోని ఆప్యాయతలు చూపించుకోవడాలు అవన్నీ అక్కడ చూశాను, ఇక్కడ చూడనండి.
<chuckles> హ్మ్. ఆ!
అందువల్ల I'm really comfortable here.
రియల్లీ అన్
డబ్బు తక్కువ కావచ్చు, ఆ ఒక్క పాయింట్ వదిలేస్తే మిగతా అన్నింటిలో I feel very very comfortable here. I see my fraternity is good here.
హ్మ్. Super. And మీ జర్నీలో నేనసలు సీరియల్ గురించి అడగడం మర్చిపోయాను. ఉమ్మడి కుటుంబం సీరియల్. అది మీకు చాలా ఇష్టమైన జీ తెలుగులో.
అవును అవును
సో, ఎలా అనిపిస్తుంది సీరియల్ మీకు? లైక్ ఉమ్మడి కుటుంబం సీరియల్ అనేది మంచి సక్సెస్‌ఫుల్ రేటింగ్ ఉన్న సీరియల్.
అవును అవును అవునండి అవును.
ఇంతకుముందు మీరు చేసిన సీరియల్స్ అన్నీ కూడా మంచి, ఎప్పుడు కూడా హరిగారు అనేసరికి మీరన్నమాట వాస్తవమే. మిమ్మల్ని కొంతమంది సెంటిమెంట్‌గా కూడా ఫీల్ అయ్యి మీకని ఒక కీ రోల్ ఇస్తారనుకుంటా. ఆ రోల్ కూడా అద్భుతంగా పండుతది. సో, ఎస్పెషల్లీ ఇప్పుడు ఇందులో గుండమ్మ కథలో ఆ మాణిక్యం కానివ్వండి, అండ్ ఇక్కడ కోటేశ్వరరావు గారు కానివ్వండి, ఇలాంటి క్యారెక్టర్స్ చూసినప్పుడు ఇలాంటివి ఇంత పెద్ద కాంపిటీషన్ ఉన్న ఆర్టిస్టులతో కలిపి మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని క్రియేట్ చేసుకున్నప్పుడు అసలు మీకు ఈ అట్మాస్ఫియర్ ఎలా అనిపిస్తూ ఉంటది?
నాకు చెప్పాను కదా, ఈ సీరియల్లో అందరూ మంచి ఆర్టిస్టులు ఉన్నారు.
చక్కటి కుటుంబం, నిజంగా కుటుంబమే.
ఉమ్,
అలాగే ఫీల్ అవుతాం కూడా, బ్రదర్ అంటే బ్రదర్ లాగే ఫీల్ అవుతాం. అంత కంఫర్ట్గా ఉంటుంది. మంచి మిత్రులు ఉన్నారు ఇక్కడ.
ఉమ్.
వెరీ జోవియల్గా ఉంటుంది. అసలు షూటింగ్ లేకపోతే బాధగానే, షూటింగ్ ఉంటే లవ్లీగా ఉంటుంది అట్మాస్ఫియర్. అందరూ ఫ్యామిలీ లాగా ఉంటాం.
అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే జీ తెలుగులో అదర్ లాంగ్వేజెస్ నుంచి కూడా వచ్చి ఎంతమంది యాక్ట్ చేస్తున్నారు. జీ తెలుగు చాలా మందికి ఆశ్రయం ఇస్తుంది.
అవును, అవునండి.
ఇంత కాంపిటీషన్ ఉన్నా కానీ మీకంటూ ఒక అసోసియేషన్ ఉండడం ఆ, జీ తెలుగుతో మీకు అది ఎలా అనిపిస్తూ ఉంటుంది?
ఆ.
ఎందుకంటే ఎంతమంది వచ్చినప్పటికీ కూడా మీకంటూ ఒక ప్రయారిటీ ఉంటుంది ఇక్కడ.
అవును, అవును, అవును.
సో అది మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
ఆ, చాలా సంతోషం విషయమే అది.
ఉమ్,
ఇంకా తట్టుకొని నిలబడుతూ ఉన్నాం కాంపిటీషన్ని.
ఉమ్,
అందరూ అన్- అన్ని లాంగ్వేజెస్ నుంచి వస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. సో అందరితో మింగిల్ అయిపోవడం, అందరితో హ్యాపీగా కలిసిపోయి కలివిడిగా పనిచేయడం అనేది మన ఇది. ఆ, ఏది ఏమైనా మన అందరం ఒకటే కదా.
డెఫినెట్ గా అందరం ఒకటే, అందరం కలిసి వర్క్ చేసుకుంటున్నాము, కలిసి వర్క్ చేసుకోవాలి. ఈ పాజిటివిటీ, ఈ పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది ఎప్పుడు ఇలా కంటిన్యూ అవ్వాలి.
ఆ.
అండ్ హరి గారు, మీకు ఆల్ the best చెప్పే అంత పెద్దదాన్ని కాదు, బట్ రియల్లీ ముందు ముందు మీరు ఇలానే ఎప్పుడు బిజీగా ఉండాలి, ఇంకా చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేయాలి.
Thank you.
మా హరి గారికి ఎప్పుడు కూడా ఒక భిన్నమైన క్యారెక్టర్స్ రావాలి. మీరు చెప్పిన ఆ త్రీ డీస్ ఏదైతే ఉన్నాయో అవి మేము కూడా ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తాము.
Definitely.
రియల్లీ అండి, really thank you so much.
Thank you.
Yeah.
Thank you Hit T V, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.